జిల్లా రాష్ట్ర స్థాయిలో విజేతలు కూడా విద్యార్థుల విజయోత్సవ అభినందన సభ ఇచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ స్టేట్ న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ మాత్యులు, రామకృష్ణ విద్యా సంస్థల గౌరవ చైర్మన్ గారు, మాకందరికీ ఆదర్శప్రాయులు, మా విద్యా సంస్థ గౌరవ చైర్మన్ గారికి ఈ సాయం వేళ గలగలగల మోగే మీ చప్పట్ల మధ్య, హర్షధ్వానాల మధ్య శుభ స్వాగతం. జాతీయత, దేశభక్తి ఉట్టిపడే రీతిలో 350 మంది విద్యార్థులతో సైరా నరసింహారెడ్డి అనేటువంటి ఒక నృత్య బృంద కళా ప్రదర్శన. అందరికీ అభినందించడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు, విశిష్ట అతిథులకు మా విద్యా సంస్థ మరో ఈ అభినందన ఉత్సవాన్ని
సుబ్బయ్య, ఈ భూమి దున్నిందెవరు? నేనయ్యా.
చప్పట్ల మధ్య వారికి సగర్వంగా, సవినయంగా, సహృదయంతో స్వాగతం, ఘన స్వాగతం, శుభ స్వాగతం. గౌరవ మంత్రివర్యులకు ఉదయం G Balasujaya, 10th standard. Please give big round of applause. Excellent quiz competition, elocution welcome చేయాలి. R Lakshmi 1, B Himashankar Sai, 10th class. Short film competition first place. వీరందరూ కూడా 78 AP Bible winner. Sye Raa Narasimha Reddy ఎక్కడ కూడాను ఇటువంటి స్వాతంత్రోద్యమ హృదయపూర్వక అభినందనలు తెలియజేయండి.
వివిధ రకాల పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ మాతృభూమి రెండు కాదు, 103 బహుమతులు సాధించినటువంటి Telugu handwriting first place N Vagdevi. Come right side మా. Handwriting Telugu juniors first place S Venkata Neeraj, 9 7 Ayesha Rohini. Handwriting English, handwriting English first place. Story telling English P Ishan. గట్టిగా చప్పట్లు, ఇషాన్ కూడా స్వాగతం. Story telling English Venkata Neeraj. Elocution Elocution Telugu senior. Drawing junior first place P Akhil Teja. Spot drawing senior first place E. Story telling sub junior first place. గట్టిగా చప్పట్లు ప్రియదర్శిని, సెకండ్ క్లాస్ చిన్నారు. Story telling English first place. Story telling Hindi first place S Sabira. Modern dance sub junior first place K Manvi Dikshita. గట్టి ఇప్పుడు దాకా మనకు గట్టిగా హర్షవర్ధనికి గట్టిగా చప్పట్లతో అభినందనలు. ప్రతి కాంపిటీషన్లో కూడాను.
రవికృష్ణ గారు, రవికృష్ణ గారు చాలా విషయాలు చెప్పారు. ఒక అర్థానికి 10 అర్థాలు చెప్పి చెప్పారు మీరు. చాలా సంతోషం. ఎందుకంటే నంద్యాల నందికీర్తి గురించి నంది అవార్డ్స్ ఉన్నప్పుడు మరి వారు చేసిన సంకల్పం ఏమి, వారు దృఢ సంకల్పం ఈరోజు వారు చెప్పారు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డలకు నేను ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు అక్కడ వారికి డిగ్రీ కాలేజ్ కట్టించాం. ముందు ఉన్న మాట్లాడుకోవడానికి మనకైతే ఇక్కడ ప్లేస్ ఉంది. కానీ ఇక్కడ గవర్నమెంట్ కళాశాలలో అక్కడైతే నేను నిన్నగాక మనం పోయాను, చాలా కోరికలు కోరారు వాళ్ళు డిగ్రీ కళాశాల గర్ల్స్కి. కానీ గ్రౌండ్ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, టాయిలెట్స్ లేవు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ లేవు.
ఏ ఫెసిలిటీ లేదు. తర్వాత మధ్యాహ్న భోజనం కూడా సక్రమంగా రావడం లేదు. చాలా కంప్లైంట్స్ ఇచ్చారు పిల్లలు. నేను చెప్పే డేటా అంతా మీరు తయారు చేసి నాకు ఇవ్వండి, ప్రభుత్వం ద్వారా ఏం కావాలని చూస్తే మేము అందించడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇటు కార్యక్రమం చాలా విద్యలో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. బాగా చదువుకోవాలి. లేదా ఈ గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, యూపీఎస్సీ కానీ దాంట్లో బాగా చదవాలి. మీరందరూ కూడా చదువులోనే బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే రాజకీయాల్లో పోయినారంటే మా లెక్క తయారవుతారు. మీరు మా లెక్క కాకూడదు. దయచేసి బాగా చదువుకోండి. వాళ్ళకు ఇంత గౌరవం మనకు లేదు. ఎందుకంటే ఆయన చెప్పారు, ఇంతమందిని తీర్చిదిద్ది ఇంతమంది నా దగ్గర శిష్యులు దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అందులో మన రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ దగ్గర ఎంతోమంది దాదాపుగా 4 సంవత్సరాలు ఉద్యోగాలు చేసి దేశ విదేశాల్లో కూడా చదువుకుంటున్నారంటే వాళ్ళకి గర్వకారణం. అది వారి సంకల్పం, అది కావాలి, అదే వాళ్ళు కోరుకుంటేది, వేరే ఏది కోరుకోలే. ఆ ఆస్తులు వస్తాయి, పోతాయి, వస్తాయి. కానీ వారు చేసే కృషి, వారి ఫలితం ఈ రోజు వారు చెప్పుకోవడానికి ధైర్యంగా ఈ పిల్లలంతా నా దగ్గర చదువుకున్నారు. ఈ రోజు ఒకడు ఐఏఎస్ అయినాడు, ఒకడు ఐపీఎస్ అయినాడు. పిల్లలు ఈ రోజు ఈ చదువులు ఉత్తీర్ణులు అయినారంటే వారి కృషి అది. అదేవిధంగా విన్యాసాలు కూడా చూసా, సైరా రామకృష్ణారెడ్డి, సారీ, సైరా నరసింహారెడ్డి గారు ఏదైతే సినిమా చూడలే, కానీ పిల్లలు చాలా బ్రహ్మాండం చేశారు నిజాలు. మనకు ఆ అవకాశం దక్కకపోయింది. నేను ఇక్కడ రావాలనుకున్నా కానీ ప్రభుత్వం సరే మాకు కడప జిల్లా కేటాయించడం వల్ల స్వాతంత్ర దినోత్సవంలో మరి సెల్యూట్ వారి దగ్గర తీసుకోవడం అనేది చాలా గౌరవమైన వందనం అది. ఆ వందనం తీసుకోవడానికి చాలా మంది ఎవరికి అందరికీ అవకాశం రాదు. నాకు దాదాపుగా హైదరాబాద్లో కానీ, కరీంనగర్లో కానీ, ఆదిలాబాద్లో కానీ, మళ్ళీ నిన్నగాక మన కడపలో కూడా చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇదంతా మీ అందరి పెద్దల ఆశీస్సులే చెప్పి తెలియజేస్తాను. ఎందుకంటే అంత గౌరవం తీసుకోవాలంటే చిన్న విషయం కాదు. కాబట్టి నా కలెక్టర్ గారు, ఎస్పీ గారు నా దగ్గరికి వచ్చి, సార్, ఎంత చక్కటి మన రవికృష్ణ గారు ఎంత బ్రహ్మాండంగా వారు కళారాధన ఏం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పిల్లలు ఏ రకంగా కష్టపడ్డారు, ఏ రకంగా వారు ఫలితాలు దక్కించారు, మనకు ఆ ఫలితాలు ఈరోజు మనం అనుభవిస్తామనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ముఖ్యంగా విద్యా సంస్థ అధిపతులైనటువంటి దస్తగిరి రెడ్డి గారు కానీ, అదేవిధంగా రామకృష్ణారెడ్డి గారి మొదలు చాలా చక్కగా ఎన్ని ఒక విషయాన్ని గురించి 10 సార్లు చెప్పాడు ఆయన. లే, ఆ ఎక్స్పీరియన్స్ రావాలా, అందరూ చెప్పలేరంట. అది చెప్పడానికి అది మన సమయస్ఫూర్తి ఉంటేనే మనం ఏదైనా చెప్పగలుగుతాం. ఆ సమయస్ఫూర్తి ఆయన ఉంది కాబట్టి ఇన్ని రకాలుగా ఆయన చెప్పడం జరిగింది. ఈ ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు మనకంతా ఉన్నాయి. కాబట్టి వారు మన భవిష్యత్తులో కూడా ఒక మంచి స్కూల్ని మన బాబానగర్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇందాక స్టూడెంట్ అడిగారు, గురు రాఘవేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్ ఎప్పుడు వస్తుందని చెప్పి. చాలా సంతోషం. ఇప్పుడు నంద్యాల ఏరియాలో పెట్టండి అని చెప్తా ఉన్నా. మన నంద్యాల పరిధి దాటితే మనం మా కష్టం. మనం
న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రులు పెద్దలు మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ ఎన్ఎం ఫారూక్ గారికి సత్కారం. గట్టిగా గౌరవ చప్పట్లతో. మృదుస్వభావులు, రాష్ట్రంలో ఎన్నో మంత్రి పదవులు అలంకరించినటువంటి వారు.